ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మానుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా ముందుకు కొనసాగుతున్న మీ అందరికీ ఆ యొక్క కేదేశి ప్రార్థనా మందిరం తరపున కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది, బాగున్నారా? ఉదయం లేచి మరి మీ యొక్క పనులన్నింటిని కూడా చక్కపరచుకోవడానికి సిద్ధపడుతున్నారా? అయితే దేవుని యొక్క పాదముల దగ్గర గడపటం నేర్చుకోండి. మొదటగా దేవుని పాదాలు ఎవరు పట్టుకుంటారో వారు తప్పక ఆశీర్వదించబడతారు. మన భక్తులు కూడా చాలామంది మొదట దేవుని పాదాలు పట్టుకున్నారు. ప్రార్థన, బైబిల్ చదవటం. బైబిల్ ఎంతవరకు వచ్చింది? బైబిల్ చదువుతున్నారా అసలు? ఒకవేళ చదవకపోతే బైబిల్ చదవండి, మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తనని నిరీక్షణకు ఆధారము కాదా? ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు వచ్చిన బాధను బట్టి, మనకు వచ్చిన సమస్యను బట్టి ధైర్యమును కోల్పోతూ ఉంటాం, ధైర్యమును కోల్పోతూ ఉంటాం. మరి యోబు గారి విషయంలో, మరి యోబు గారిని ఎలా చూశారో తెలియదు వారి యొక్క స్నేహితులు. ఎలీఫజ్ గారు ఈ విషయాన్ని, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని అంటూ ఉన్నాడు. నిజమే, నిజంగా మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. యోబు గారి విషయంలో తన భక్తి తనకు ధైర్యం పుట్టించింది. ధైర్యం లేకపోతే యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని ఎలా చెప్పగలిగేవాడు? అర్థమవుతుందా? అంటే ధైర్యం ఉంది తనకి తన భక్తి మీద. ఈరోజు నీ భక్తి మీద నీకు ధైర్యం ఉందా? రెండో మాట అంటాడు, నీ యథార్థ, చూడండి, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నీ యథార్థ ప్రవర్తన ఏదైతే ఉందో, దేని కొరకైతే నిరీక్షిస్తున్నావో ఆ నిరీక్షణకి ఏమవుతుందంటే ఆధారమైంది. కనుక నీవు యథార్థంగా ప్రవర్తించు. యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. మనుషులు ఎక్కిరించినా, ఎగతాళి చేసినా, పట్టించుకోపోయినా యోబు గారు తన భక్తి విషయంలో తను ఎప్పుడు కూడా అధైర్యపడలా, ధైర్యంగానే ఉన్నాడు. ఈరోజు తమ్ముడు, చెల్లి, నీ భక్తి ఎప్పుడు నిన్ను అణిచివేయదు. సింహాల బోనులోనికి వెళ్ళినా, అగ్ని గుండంలోకి వెళ్ళినా అది నిన్ను పైకి లేపిద్ది కానీ కింద పెట్టదు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డల కుటుంబాలు దీవించండి. ఎవరైతే వారికి వచ్చిన బాధలో ధైర్యాన్ని చెడిపోయారో అటు వారికి ధైర్యమును దయచేయండి. యోబు వలె భక్తి కలిగి ధైర్యము కలిగి ఉండటానికి సహాయం చేయండి. ఆయన్ని ఆశీర్వదించినట్లుగా దేవా, ఈ ఉదయం ప్రతి కుటుంబాన్ని బిడ్డలను దీవించమని, ఈ వర్తమానం విన్న వారిని ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.